కొంతమంది లోలోపల చాలా బాధపడుతుంటారు, చాలా కుమిలిపోతుంటారు, కానీ పైకి నవ్వు పులుముకొని తిరుగుతుంటారు గంభీరంగా. లోపల ఉన్న బాధని బయటికి కనబడనివ్వకుండా గంభీరంగా తిరుగుతూ ఉంటారు. దేవుడేమంటున్నాడో తెలుసా? నలుగురి ఎదుట నువ్వు నవ్వుతూ గంభీరంగా తిరుగుతున్నావు, కానీ నీలో ఉన్న బాధ నాకు తెలుసు బిడ్డ. దానికి ఒక అద్భుతమైన పరిష్కారం నేను సిద్ధపరిచాను, దాన్ని కూడా తొలగించు, దాన్ని కూడా తీసేసేయి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదని ఒక పాటో మాటో ఏదో ఒక విధంగా మనల్ని మాట్లాడి ఆదరించి ఓదార్చి బుజ్జగించిన వాడు కదండి మనం ఆరాధించే దేవుడు. ఎన్నోసార్లు ఇంకెందుకు ఈ జీవితం, చచ్చిపోతే బాగుండు అని అనుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ గతంలో. పోతే పోతే ఎందుకు ఈ జీవితం అనుకొని చనిపోదామని అనుకుంటూ నువ్వు లోపల ఆలోచనలు చేస్తున్నావు. నీ భార్యకు తెలీదు, నీ భర్తకు తెలియదు, నీ పిల్లలకు తెలియదు లోపల నువ్వు తీసుకుంటున్న నిర్ణయాలు. కానీ ఒక మాట నీ దాకా వచ్చింది, ఏమన్నా తెలుసా? ఎందుకు అలాంటి ఆలోచనలు చేస్తున్నావు? నువ్వు చావాల్సిన అవసరం లేదు, నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
నీ కోసం ప్రాణం ఇచ్చిన దేవుణ్ణి నేనున్నాను.
దేవుణ్ణి నేనున్నాను.
దేనికోసం అలాంటి ఆలోచనలు చేస్తున్నావు? మానుకో, అన్నిటినీ నీ కొరకు చక్కబెట్టి దేవుణ్ణి నేను నీకున్నాను.
మానుకో. అన్నిటినీ నీ కొరకు చక్కబెట్టి దేవుణ్ణి నేను నీకున్నాను.
పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా మారతాయి.
అనుకూలంగా మారతాయి.
ఈరోజు దేన్ని చూసి నువ్వు చావాలని అనుకుంటున్నావో దాన్ని నీకు దీవెనకరంగా మారుస్తాను అని మాట్లాడి ఆదరించి ఓదార్చి ఆత్మహత్య ప్రయత్నాలు మానుకునేటట్టు ప్రభు చేశాడు.
చూసి నువ్వు చావాలని దాన్ని నీకు దీవెనకరంగా మారుస్తాను అని.
ఇది మాత్రం వాస్తవేనయ్యా అన్నలో ఒకసారి చప్పట్లు కొట్టండి.